విశాఖ ఉత్తర నియోజకవర్గం నలభై నాలుగో వార్డు అక్కేపాలెం పాలబూత్ జంక్షన్ వద్ద శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి విశాఖ వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు ముఖ్య అతిథిగా పాల్గొని ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులకు స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ విజయకేతనం ఎగురవేయాలని కేకే రాజు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యకర్తలు కొణతాల రేవతీరావు మాట్లాడుతూ ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నామని, అందులో భాగంగా ఈ వారం సుమారు మూడు వందల మందికి పైగా అన్నదానం చేసినట్లు తెలిపారు. ఆలయానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆయన గెలుపునకు తన వంతు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో నలభై నాలుగో వార్డు కార్పొరేటర్ బాణాల శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు బొడ్డేటి కిరణ్, సింహాచలం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు సంపంగి శ్రీనివాసరావు, అంబటి శైలేష్, శ్రీ షిరిడి సాయిబాబా సంక్షేమ సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆలయ కార్యదర్శిని ప్లస్ వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ కార్యదర్శిని. ఈరోజు లక్ష రావడం వల్ల ఎండలు అవి కూడా ఎక్కువ ఉండడం వల్ల ఎప్పుడో భోజనాలు మామూలుగా మూడు వందల మందికి అలా పెడతాము. కానీ స్పెషల్గా ఈరోజు ఒక వెయ్యి మందికి భోజనాలు ఉదయం నుంచి బటర్ మిల్క్ సప్లై అన్నీ చేసాము. దీనికి మా ఉత్తర నియోజకవర్గ అభ్యర్థి అయిన శ్రీ కేకే రాజు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఆయన చేతుల మీద భోజనాలు స్టార్ట్ చేశారు. ఎందువల్లంటే ఆయనకి ఇప్పుడున్న ఇమేజ్ని బట్టి కానీ మా టెంపుల్కి ఆయన చేసిన సహాయాన్ని బట్టి కానీ మేము ఆయన గౌరవించుకోవడం మా ధర్మం. అది మూడు సార్లు మున్సిపాలిటీ విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ మా టెంపుల్కి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అది కాకుండా పార్టీ పరంగా చూసుకున్నా సరే జగన్ గారు వాళ్ళు చాలా మంది పేదవాళ్ళంతా కూడా ఉపయోగపడడం వల్ల ఆయనకి తగిన విధంగా గౌరవించాలనే ఉద్దేశంతో ఆయన రప్పించి ఆయన రప్పించి ఈరోజు ఆయన చేతుల మీదుగా అన్నదానం జరిపించాం. ఆయన వచ్చి చేశారు అందరూ.